Hi friends, welcome to I V L Academy. ఈరోజు తెలుగులో ఉన్న ఈ పొడుపు కథను ఇంగ్లీష్లోకి అనువదిస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. మన అంతిమ లక్ష్యం ఏంటంటే ఏదో ఒకటి నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ మాట్లాడాలి, మంచి ఇంగ్లీష్ చదవాలి, రాయాలి. వివరాల్లోకి వెళ్తే చూడండి, హెడ్లైన్ చెప్పుకోండి చూద్దాం. చూడండి, మనం ట్రూ ట్రాన్స్లేట్ చేయలేము కొన్ని సందర్భాల్లో, అది అర్థం చేసుకోవాలి. చెప్పుకోండి అంటే టెల్ మీ, చూద్దాం let us see. Let us see అంటే మనం చూద్దాం, చెప్పుకోండి చూద్దాం, tell me let us see. చూడండి, ముందుగా ఇంట్లో ఉండదు. ఇక్కడ ఇంట్లో ఉండదు అంటే ఏంటి? అది, ఇది కనిపించదు, ఇది ఇన్విజిబుల్, మనం రాసుకోవాలి. అది ఇంట్లో ఉండదు అంటే it is not inside the house. It is not inside the house, ఇంటిలో ఉండదు. బయట ఉండదు, it is not outside. It is not inside the house, it is not outside. నేల మీద ఉండదు. చూడండి, నేల మీద ఉండదు. It is not on the ground. Ground అంటే నేల, ఆన్ అంటే మీద, ఉండదు. It is not on the ground. ఆకాశంలోనూ ఉండదు. It is not even in the sky. చూడండి, it is not even in the sky అంటే ఆకాశంలోనూ ఉండదు. ఇక్కడ లోను అని ఉంది కాబట్టి ఈవెన్ అంటే ఆకాశంలో కూడా ఉండదు. ఇది లేకుండా అసలు ఇల్లే ఉండదు. చూడండి, వితౌట్ it అంటే ఇది లేకుండా. Without it there is no house at all. There is no house at all అంటే అసలు ఇల్లే ఉండదు. ఎట్ ఆల్ అంటే అసలు ఇల్లే ఉండదు. There is no house. ఇంతకీ ఏంటది? So what is it. So మరి what is it అంటే ఏమిటది? ఇదొక పొడుపు కథ. It is not inside the house, it is not outside, it is not on the ground, it is not even in the sky. Without it there is no house at all. So what is it? చూడండి ఎంత సింపుల్గా ఉందో. ఇలాంటివి తెలుసుకుంటూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం. చాలామంది పెద్ద పెద్ద ఆర్టికల్స్ చదవడానికి ప్రయత్నిస్తుంటారు. దానికంటే మనం మొదటి మెట్టు నుంచి ప్రయత్నిస్తూ ప్రతి ఒక్కటి చాలా డీటెయిల్గా నేర్చుకుంటూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం. అలాగే చూడండి, రెండవది, కిరీటం ఉంది కానీ రాజు కాదు.
చూడండి, కిరీటం ఉందంటే ఎవరికి కిరీటం ఉంది? ఇక్కడ మనం మెన్షన్ చేయాలి. ఇంతకుముందు మనం మెన్షన్ చేసాం కదా ఫస్ట్ అది అని. అలాగే దానికి, దానికి కిరీటం ఉంది అంటే it has a crown. It అంటే అది, హ్యాస్ ఏ క్రౌన్, హ్యాస్ అంటే కలిగి ఉంది, ఏ క్రౌన్ అంటే ఒక కిరీటం ఉంది. It has a crown. కానీ but it is not a king, రాజు కాదు. But it is not a king, అది రాజు కాదు. కత్తితో పోరాడిన సైనికుడు కాదు. Though it fights with a sword. చాలా చాలా ఇంపార్టెంట్. దో అంటే అప్పటికి, దో it fights అంటే అది పోరాడినప్పటికీ, దేనితో? విత్ ఎ స్వర్డ్ అంటే ఒక కత్తితో. Though it fights with a sword. మనం ఫైట్స్ అని ఎందుకు రాసామంటే ఇక్కడ కత్తి అనేది సింగులర్ కాబట్టి మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాస్తున్నాం కాబట్టి వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. అదే కత్తులతో అంటే though it fight with swords, fight అని వస్తుంది, ఫైట్స్ రాదు. మనము సింగులర్ కత్తితో అని చెప్తున్నాం కాబట్టి though it fights with a sword సైనికుడు కాదు. It is not a soldier. It is not a soldier అంటే సైనికుడు కాదు. చూడండి, ఇట్ కిరీటం ఉంది కానీ రాజు కాదు, కత్తితో పోరాడిన సైనికుడు కాదు. It has a crown but it is not a king. Though it fights with a sword it is not a soldier. అలాగే చూడండి, అదేంటో తెలుసా? చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది తప్పులు చేస్తుంటారు ఇలాంటి విషయంలో. అదేంటో తెలుసా, అదేంటి అని అంటే మనం సాధారణంగా ఏమంటాం? What is it. తెలుసా అని ఇండైరెక్ట్లో ఉంది కాబట్టి, ఇది ఇండైరెక్ట్ క్వశ్చన్ కాబట్టి do you know అంటే తెలుసా, మీకు తెలుసా. ఇక్కడ మనం మీకు తెలుసా అని లేకపోయినప్పటికీ అది ఎవరిని అడుగుతున్నారు? ఇన్నర్గా మనల్నే అడుగుతున్నారు కాబట్టి do you know what it is అని చెప్పాల్సి ఉంటుంది. What it is, not what is it. డైరెక్ట్గా అదేంటి అని అడిగితే what is it అనాలి. ఇక్కడ అదేంటో తెలుసా అని అన్నప్పుడు do you know what it is. ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్, గమనించాలి. చాలామంది తప్పులు చేస్తుంటారు తెలుగు నుంచి ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు. తెలుగు నుంచి ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ చేయడం కొంచెం కష్టం, నేను చెప్తూ ఉంటాను ఎప్పటికీ. ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం కొంచెం ఈజీ. రెక్కలు లేవు కానీ ఎగురుతుంది. చూడండి, ఇక్కడ మనం దేనికి రాసుకోవాలి? అది లేదా దానికి. దానికి రెక్కలు లేవు అంటే it has no wings. It has no wings అంటే అది రెక్కలు కలిగి లేదు. కానీ బట్ ఫ్లైస్, ఫ్లైస్ అంటే ఎగురుతుంది.
It flies అని కూడా అనొచ్చు. It has no wings but it flies. మనం ఆల్రెడీ ఇక్కడ ఇట్ రాసాం కాబట్టి రెండోసారి రిపీట్ చేయనవసరం లేదు. It has no wings but flies. దానికి రెక్కలు లేవు కానీ ఎగురుతుంది. కాలు లేవు కానీ ముందుకు వెళ్తుంది. ఇదంతా సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే రాస్తున్నాము, అలాగే రాయాలి. It has no legs. కాళ్ళు లేవు కానీ బట్ ముందుకు వెళ్తుంది. మూవ్స్ ఫార్వర్డ్. మూవ్స్ అంటే కదులుతుంది లేదా వెళ్తుంది. గో అని రాయకూడదు, ఇక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి మూవ్స్ అని రాయాలి. మూవ్స్ ఫార్వర్డ్, ఫార్వర్డ్ అంటే ముందుకు, బట్ మూవ్స్ ఫార్వర్డ్. చివరకు మాయమవుతుంది. ఫైనలీ అంటే చివరకు, మాయమవుతుంది అంటే డిసప్పియర్స్. డిసప్పియర్స్ అంటే మాయమవుతుంది. ఇదంతా థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి డిసప్పియర్స్ వచ్చింది, మూవ్స్ అని వచ్చింది, అలాగే ఫ్లైస్ అని వచ్చింది. ఎందుకంటే థర్డ్ పర్సన్ సింగులర్ ఇట్తో రాస్తున్నాం కాబట్టి. అదే ప్లూరల్లో ఉండి ఉంటే, అంటే బహువచనం ఉంటే ఇక్కడ ఏమొస్తుంది? ఫ్లై అని వస్తుంది, అలాగే మూవ్ అని వస్తుంది, అలాగే ఇక్కడ డిసప్పియర్ అని వస్తుంది. ఇలాంటివి గమనించాలి. ఏంటది? What is it? What is it? ఏంటది మీకు తెలుసా అంటే do you know what it is అని రాయాలి. కానీ ఇక్కడ కేవలం ఏంటది అంటే what is it. చూడండి, మొదటి దాని యొక్క ఆన్సర్ ఏంటంటే అది ఇంట్లో ఉండదు, బయట ఉండదు, నేల మీద ఉండదు, ఆకాశంలోనూ ఉండదు. ఇది లేకుండా అసలు ఇల్లే ఉండదు. ఇంతకీ ఏంటది? కిటికీ, విండో. దీని యొక్క ఆన్సర్ విండో. రెండవది కిరీటం ఉంది కానీ రాజు కాదు, కత్తితో పోరాడిన సైనికుడు కాదు. దీని యొక్క ఆన్సర్ ఏంటంటే కోడిపుంజు, కాక్ అంటాం, సిఓసికే. అలాగే రూస్టర్ అని కూడా అనొచ్చు, కాక్ లేదా రూస్టర్, మేల్ హెన్. అలాగే రెక్కలు లేవు కానీ ఎగురుతుంది, కాళ్ళు లేవు కానీ ముందుకు వెళ్తుంది, చివరకు మాయమవుతుంది. ఏంటది? మేఘం, క్లౌడ్స్. చూడండి, ఈ విధంగా మనం ఏదో ఒక విధంగా మనం తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయాలి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయాలి, మంచి ఇంగ్లీష్ మాట్లాడాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే మంచి ఇంగ్లీష్, ఇంగ్లీష్ మాట్లాడేదంతా మంచి ఇంగ్లీష్ కాదు. మనం ఇంగ్లీష్ని ప్యూరిఫై చేస్తుండాలి, అంటే శుద్ధి చేస్తూ ఉండాలి. అలా చేసిన వాళ్ళే రైట్ స్పీకర్స్ ఇన్ ఇంగ్లీష్ అని నా అభిప్రాయం.